హాయ్, ఇది మా ఊర్లో జరిగిన రామాలయం నిర్మాణం జరిగిన తర్వాత 11వ వార్షికోత్సవం చేశారనమాట. అప్పుడు పూలతోటి ఇలా సేవ చేశారనమాట. అలాగే కుంకుమ పూజ కూడా జరిగింది. ఇది మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నుంచి కష్టమే, వార్షికోత్సవం లాగా చెయ్యరు ఇంకా. అందుకని చెప్పి మెమరీ లాగా ఉండాలని చెప్పి వీడియో తీస్తున్నాము. అండ్ నాకు వ్లాగ్స్ తీయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ప్రతి ఎవ్రీ మూమెంట్ అసలు క్యాప్చర్ చేయాలి. సరే, ఆ రోజు అసలు ఏం జరిగిందనేది సింపుల్గా చెప్తాను. ఆ తర్వాత రియల్గా ఏం జరిగిందనేది అంతా నేనేం వాయిస్ ఇవ్వను, డిట్టో పెట్టేశాను అనమాట. ఫస్ట్ అయితే పూలు అయితే తీసుకొచ్చారు, బెంగళూరు నుంచి వచ్చాయంట ఇవన్నీ. మొత్తం 9 రకాలు 11 రకాల పూలు అయితే తీసుకొచ్చారు. వీటన్నిటిని ఊరంతా ఊరేగింపులాగా లైక్ అందరూ ఆడవాళ్ళందరూ ఒక్కొక్క ప్లేట్ తీసుకొని ఊరంతా తిరిగేసి వచ్చిన తర్వాత అవి రాముల వారి విగ్రహాలకి, ఉత్సవ విగ్రహాలకి అభిషేకం లాగా పూలతోటి చేస్తారనమాట. ఎవరి ప్లేట్ వాళ్ళు ఎవరైనా వేయొచ్చు. అండ్ ఇదంతా వెళ్ళి వాళ్ళు ఊరంతా తిరిగి వచ్చేసారు. బట్ నేను అంతా తీయలేదు, వాళ్ళు స్టార్ట్ అయినప్పుడు తీసాను. అండ్ అది అయిపోయిన తర్వాత కుంకుమ పూజ చేశారు, అంతే. నేను వీడియో తీయడమే సరిపోయింది, నేను అందులో పార్టిసిపేట్ చేయలేదన్నమాట, చూస్తూ ఉండిపోయాను. ఎనీవేస్, మా ఊర్లో ఉన్న ఆడవాళ్ళందరూ ఆ రోజు ఎవరైతే అక్కడికి వచ్చారో ప్రతి ఒక్కరూ కనిపిస్తారు. మీరు చూసే వాళ్ళలో ఎవరైనా మీకు రిలేటివ్స్ ఉంటే కామెంట్ చేయండి. అండ్ లాస్ట్ 11 ఇయర్స్ నుంచి మేము శ్రీరామనవమికి అది ఆ రోజు పండగ లైక్ కళ్యాణం ఇవన్నీ చేయరనమాట. ఇప్పుడు గుడి నిర్మాణం జరిగిన ఓపెన్ ఎట్లాగా ప్రతిష్ఠ చేశారు కదా, ఆ రోజునే కళ్యాణము అవన్నీ చేస్తూ ఉన్నారు ఈ 11 సంవత్సరాల నుంచి. నెక్స్ట్ ఇయర్కి శ్రీరామనవమికి కలిపేస్తారనమాట. అందుకని చెప్పి కొంచెం ఎక్స్ట్రాగా ఇవన్నీ పెట్టారు. సరే, ఇక్కడ జరిగేదంతా నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను, కానీ మీరు చూసేయండి.
రాండి ఇంకా అస్సలు కనిపించట్లే నైట్. లైటింగ్ లేదు కదా.
కుంకుమార్చన జరుగుతుంది. కుంకుమ పూజ కూర్చుండే వారు త్వరగా రావాల్సిందిగా కోరుతున్నాము. ఈ పుష్ప యాగానితో పాటుగా ఎవరన్నా కానీ ఇతరులు ఎవరన్నా వచ్చినట్లయితే రావాల్సిందిగా కోరుతున్నాము. ఎవరన్నా కుంకుమ పూజ కూర్చుండే వారు త్వరగా రావాల్సిందిగా కోరుతున్నాము.
నడుమే మామయ్య రమ్మన్నాడు, నేనేడ కుంకుమ పెట్టడానికి.
ఊరంతా తిరిగినావు నువ్వు. కుంకుమ అక్కడ ఇవ్వాలి. మేము మామయ్య తెమ్మన్నాడు తీసుకొచ్చా. రేపు.
నేను చేస్తాను. అమ్మా అందరు పక్కన నిలబడండి అమ్మా. అమ్మా అందరు నిలబడండి అమ్మా. హలో హలో పుష్పయాగం చేయాలని సంకల్పించుకొని ఇది ఏ విధంగా చేయాలని చెప్పేసి ఈ లోపల బాపట్లలో ఉన్న వెంకటేశ్వర దేవస్థానంలో ఈ పుష్పయాగం చేశారు. దాంట్లో భాగమే అక్కడికి వెళ్ళి అది ఎట్లా చేశారో కనుక్కొని దాన్ని మన దేవస్థానంలో కూడా చెయ్యవచ్చు, ఏ విధంగా చేయలేకపోవడం అని చెప్పేసి అందుకోసంగా ఈ రోజు మీ అందరి చేత పుష్పాలని ఊరేగింపు చేపిసి ఆ రామచంద్ర మహాప్రభుకి పుష్పాలు అలంకరిస్తాము. అంటే దేనికోసం ఈ పుష్పాలు అలంకరిస్తామంటే గ్రామమంతా సుభిష్టంగా ఉండాలి, స్త్రీలందరూ కూడా సుమంగళిగా ఉండాలి, పుష్పాలు ఎప్పుడూ ధరిస్తుండాలి అనే విషయం మీద ఈ యొక్క పుష్పయాగం చేస్తారు. ఇది పెద్ద పెద్ద దేవస్థానాల్లో చేస్తారు, మనలాంటి దేవస్థానాల్లో ఎక్కడ చేయదు. కానీ ఈ పుష్పయాగాలు చేద్దామని విజయవాడ మన బెంగళూరులో ఇక్కడ ఈ పుష్పాలకి ఎంత అవుతాయని కనుక్కుంటే
జగత్కుటుంబినః జగద్రక్షణార్థం గుణసముద్రం గ్రామనివాసస్య శ్రీమత్ సీతారామ భరతశత్రుఘ్న పరివార సమేత రామచంద్ర స్వామి మహాప్రభోః అన్యోన్య సదాసంగేన పుష్పయాగాచరం కరిష్యే. వాగ్దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. తీసుకో. ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి.
తీసుకో.
ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. ఉపచారహస్తానో అవో ఇష్టామయో భవ. పాదవో
మహేరాగచ్చసి
శ్రీగంధం సమర్పయామి. ఆచమేతే పరాజతే పుష్పైः అలంకరణార్థం అక్షతాన్ సమర్పయామి. మాల్యార్థం పుష్పైః పూజయామి.
ఓం రామాయ నమః.
ఓం రామాయ నమః. ఓం రామభద్రాయ నమః. ఓం రామచంద్రాయ నమః. ఓం శాశ్వతాయ నమః. రాజీవలోచనాయ నమః. నమః రాజేంద్రాయ నమః. రఘుపుంగవాయ నమః. జానకీవల్లభాయ నమః. నేత్రాయ నమః. జితేంద్రియ నమః. జగద్గోపాయ నమః. సమదృష్టే నమః. సనాతనాయ నమః. జగత్ప్రియాయ నమః. జగద్భూతాయ నమః. అజరాంతకాయ నమః. శ్రీరామాయ నమః. రామచంద్రస్వామి దేవతాభ్యో నమః. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఋషికేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. పురుషాక్షాయ నమః. ఓం నారసింహాయ నమః. అచ్యుతాయ నమః. ఓం సనాతనాయ నమః. ఉపేంద్రాయ నమః. హరయే నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమ పరివార సమేత రామచంద్ర స్వామి దేవతాభ్యో నమః. ఆంజనేయాయ నమః. మహావీరాయ నమః. పత్ర గంట పరిమళపత్ర పుష్పాక్షతాం సమర్పయామి.
దీపం దర్శయామి. ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. గృహాణమంగళం దీపం త్రైలోక్యం తిరగామ భక్త్యా దీపం ప్రయచ్చామి.
నైవేద్యం ఓం భర్భవస్వః.
తత్సవితుర్వరేణ్యం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతానుధారమసి హస్తం ప్రక్షాళయామి. పాదౌ ప్రక్షాళయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
కర్పూర నీరాజనం.
శుద్ధాచమనీయం సమర్పయామి. మనోన్మనా నమః. తాంబూలం భోగి ఫలచ్చ కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. గోవింద గోవింద
ఇంకాడ గోవిందా అయిపోయింది.
శ్రీరామచంద్రమూర్తికి.
అయిపోయింది అయ్యా.
గోవింద గోవింద తిరుమలవాడ వెంకటరమణ గోవింద. అందరూ అక్కడ కూర్చోబడి, అక్కడ కూర్చోబడి త్వరగా కూర్చోబడి చేస్తున్నాం. అమ్మ, పూజ చేసిన వాళ్ళంతా కూడా అక్కడ కుంకుమ పూజ కూర్చోండి ఆయన.
అమ్మ, నిహారిక తమలపాకు రూపాయి ఇస్తుంది. తమలపాకులు ఉన్న వరకు అందరికి ఇస్తారు, ఇబ్బంది లేదు. తమలపాకు లేకపోయినా ఒక రూపాయైనా పెట్టుకోవచ్చు. పళ్ళెం ఉంటే చాలు. మీరు నిశ్శబ్దంగా కూర్చోవడమే కావాలి, అరవద్దు. ఇస్తారు.
లోకే దేవజుష్టాముదారాం పద్మదేవేం. ఓం శ్రీం ఓం శ్రీం ఓం శ్రీం. లేకపోతే అది రాతే ఓం అంటూ వేయండి. ఒక నామం చెప్తారనుకో, మూడు కుంకుమ కావాలంటే మా నిహారిక కానీ ఈ వాస్వామి కానీ ఇస్తారు. కుంకుమ అయిపోయినా మీకు అరవ మళ్ళీ ప్రసాద్ చేయతారనుకోండి, చక్కగా కుంకుమ మీ దగ్గర ఉంటుంది. మీరేం చేయాలంటే శ్రీ మాత్రే నమః, ఐం హ్రీం శ్రీం, అదే మహాలక్ష్మీ నమః, అది రాతే ఓం.
అఘోరాయ నమః, రుద్రరూపిణే నమః, పుణ్యాయ నమః, కళ్యాణాయ నమః, లాభకారిణే నమః, దేవదుర్గాయ నమః, మహాదుర్గాయ నమః, స్వర్గదుర్గాయ నమః, అష్టభైరవే నమః, సూర్యచంద్రాగ్నినేత్రాయ నమః, గృహనేత్రాయ నమః, విమర్దాయ నమః, షోడశపాయ నమః, కాశ్యపాయ నమః, కమలాతీతాయ నమః.
నాగచక్రవాసనే నమః, మృడాదురాయ నమః, స్థిరాయ నమః, గుహ్యాయ నమః, యమకాయ నమః, చక్రరూపిణే నమః, అవిద్యాయ నమః, సర్వాయ నమః, నాయ నమః, శ్రీకరాయ నమః, శ్రీగవే నమః, సుబ్బాయ నమః, కర్మ నిర్మల కారిణే నమః, ఆదిలక్ష్మే నమః, గుణనాథాయ నమః, వరాయ నమః, శత్రువే నమః, బ్రహ్మముఖాయ నమః, భగవకాయ నమః, పద్మ వైద్యాయ కవ్యవరపురాయ నమః, బ్రహ్మ భక్త బ్రహ్మణ విద్యాయ నమః, నాదరూపాయ నమః, బ్రహ్మజ్ఞే నమః, అధ్వాన సింధురాయ నమః, సూర్యాయ నమః, కల్పనావర్ణితాయ నమః, సత్యాయ నమః, సత్యజితాయ నమః, ప్రమాయ నమః, అఘోరాయ నమః, పవిత్రాయ నమః, ప్రాణస్థాయ నమః, రతే నమః, వర్ణాయ నమః, ప్రముచాయ నమః, కౌసల్య పదవీకరాయ నమః, సోమజ్ఞాయ నమః, వన్యాయ నమః, వాయుమద్దాయ నమః, చక్రీకరాయ నమః, చక్రవధాయ నమః, చక్రధరాయ నమః, కోకిలాయ నమః, పక్షయే నమః, భక్తాయ నమః, సర్వాచాయ నమః, హరే నమః, దేవమాత్రే నమః, అష్టయోగినే నమః, అష్ట ప్రకృతే నమః, దుర్గే నమః, పితాయ నమః, సత్యాయ నమః, దుర్గినే నమః, ఖ్యాతిపదే నమః, భార్గవే నమః, దేవ దోయోధనాయ నమః, తపస్వ్యాయ నమః, శంకర్యాయ నమః, మహాశ్లోకాయ నమః, వరుణదయాయ నమః, సింహారుడాయ సింహరమ్యాయ నమః, వ్యాఖ్యాయ నమః, వాయుగణే నమః, మహారుద్రాయ నమః, సర్వ విద్యాది దేవతాయ నమః, మంత్రాయ నమః, జ్యోతిషశాస్త్రాయ నమః, గ్రంథిలాయ నమః, కాలచక్రవరాయ నమః, కాలచక్రస్వరూపిణే నమః, స్థిరాయ నమః, మతిస్త్రియాయ నమః, వరదాయ నమః, సర్వదీపికాయ నమః, సూర్యాయ నమః, హరహారాయ నమః, శివాయ నమః, పరజాయ నమః, జంబవే నమః, ధ్రువే నమః, శంభకారణే నమః, గుణకరాయ నమః, శరణాయ నమః, చక్రియాయ నమః, సర్వవిద్యాయ నమః, దివ్యాయ నమః, సంసారాయ నమః, వాయునాయ నమః, కరుణాకరాయ నమః, సర్వాయ నమః, సర్వవ్యాయ నమః, సర్వభావాయ నమః, ఏకమాత్రే నమః, ద్విమాత్రే నమః, త్రిమాత్రే నమః, అపారాయ నమః, ఆత్మాత్రాయ నమః, వరాయ నమః, సూక్ష్మాయ నమః, సూక్ష్మార్థాయ నమః, వయకవీరాయ నమః, ఏకవక్షాయ నమః, వర్షాయ నమః, మహేశ్వరాయ నమః, నిష్కలోకేశ్వరాయ నమః, జ్ఞాన నిర్మాదాయ నమః, గుణాయ నమః, సర్వజ్ఞాయ నమః, వ్యామాకరాయ నమః, అనితరూపాయ నమః, గజభయాయ వాసస్యే నమః, సాధురాయ నమః, తపస్వ్యాయ నమః, కటికా కులాయ నమః, షట్టాయ నమః, కృష్ణాయ నమః, ఆదిత్యరూప ఆదిత్యవర్ణాయ నమః, అపర్ణాయ నమః, కామిన్యాయ నమః, వరదరూపిణే నమః, బ్రహ్మణ్యే నమః, బ్రహ్మాస్త్రాయ నమః, వేదవర్ధాయ నమః, శివాయ నమః.
చెల్లమ్మ రేపు వేసుకుంటా. సరే కట్టుకుంటా. వర్షం వచ్చిద్దేమో అని భయం వేసి నేను డ్రెస్ వేసుకు. సరే రేపు చీరే కట్టుకుంటా.
ఓం ఆదిత్యవర్ణాయ నమః, అపర్ణాయ నమః, కామినే నమః, పరప్రియాయ విశ్వేశ్వరాయ నమః, జగద్ధాత్రే నమః. ఈ కింద జగద్ధాత్రే నమః.
ఇందాక వచ్చింది అటు. ఏది నువ్వు రాలేదా?
జగద్ధాత్రే నమః.
మళ్ళీ వస్తాను.
మహాలక్ష్మే నమః. మహాలక్ష్మి చెప్పురానా. మహాలక్ష్మే నమః, జగద్ధాత్రే నమః.
రా రావణాత్త ఎప్పుడు వచ్చింది? నేను చూడలేదు. వెనకాల ఉంచుకొని కూడా చూడలే నేను.
ఓం సింహగాజే నమః, వ్యాఘ్రాజే నమః, వాయుగాజే నమః, మహేంద్రగాజే నమః.
అస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వరి మహేశ్వరి పరమేశ్వరి. అందరూ ఒకసారి దండం పెట్టుకొని కూర్చోండి అమ్మ. అట్లా చిన్నగా కూర్చోండి. అలా కుంకుమ తీసుకొని కొంచెం కొంచెంగా వేయండి అమ్మ. ఓం పునః పురసా సరసా దృష్ట్యా మనసా వచసా తథా ఇందుగా పద్భ్యా కరాభ్యా కర్ణాభ్యా ప్రణోమోష చేస్తున్నారమ్మా.
ఇందాక గల.
అమ్మా ఎవరు మాట్లాడుతున్నా తీసుకుపోయి మనకు డబ్బులు డబ్బా ఉంటుంది, డబ్బులు పెట్టిన డబ్బా శుభ్రంగా వల్ల అది తీసుకుపోయి శుభ్రంగా కడిగి అట్లనే కనుక డబ్బులు డబ్బాలు పెట్టుకుంటే మీకు ఎప్పుడు.